గోవిందం భజ ముడమతే. మా కురు కురు మా ఎప్పుడు చేయిది పని. ఏంటది? ధన జన యవ్వన గర్వం. నేను మంచి వయసులో ఉన్నాను, యవ్వనం, నాకు ధనం ఉంది, నా చుట్టూ జనం పరివారం కావలసినంత మంది ఉన్నారు. ఈ గర్వం ఎప్పుడు పెట్టుకోవద్దు. ఎందుకనంటే ఇవన్నీ ఉండొచ్చు, కానీ కాలహ టైం ఏదైతే ఉందో కాలం నిమేషాత్, ఒక్క నిమిషంలో సర్వం హరతి, సర్వం హరతి, సమస్తాన్ని హరించుకొని పోతుంది. కారణం మాయామయం ఇదం. ఈ ప్రపంచంలో అన్నీ ఇట్లాంటి సరోవరాలే, ఈ ఋతుమంతాలే, ఈ ఉద్యానవనాలే, వీటిల్లో విహరిస్తూనే జీవితం వికారంగా మారిపోతూ ఉంది. మాయామయం ఇదం అఖిలం హిత్వా జ్ఞాత్వా, దీన్ని చక్కగా తెలుసుకొని, త్వం విదిత్వా బాగా చక్కగా తెలుసుకొని బ్రహ్మపదం ప్రవిశ, భగవంతుని చేరిపో. ఎక్కడ చేరిన తర్వాత మళ్ళీ దుఃఖం రావడానికి అవకాశం లేదు. ఏ పరమేశ్వరుని యొక్క ఛత్రం కిందకు మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ కన్నీళ్లు కష్టాలు మన జీవితంలో ప్రవేశించేందుకు అవకాశం లేదు. అటువంటి అమృత స్వరూపుడైనటువంటి పరమేశ్వరుని నువ్వు ఆశ్రయించు. ఈ ప్రపంచంలో ఉండేటువంటి అనిత్యమైనటువంటి భోగాలు ఎప్పుడైనా కోడె త్రాచులాగా కాటు వేస్తాయి అనేటువంటి సత్యం ఇదిగో ఇప్పుడు వచ్చేసింది. పట్టుకుంది, ఏం చేయాలని అర్థం కాలేదు. ఎప్పుడైనా పట్టుకోవచ్చు కాదు, ఇప్పుడు పట్టుకుంది. అది పాపం గజేంద్రుడు లాగుతూ ఉన్నాడు. ఇది జీవన పోరాటం. ఎట్లయినా పైకి రావాలి అని లాగుతూ ఉన్నాడు. ముసలేమో లోపలికి లాగుతుంది నీళ్ళల్లోకి. అది జలచరం, ఈయన భూచరం. జలచరం గనక దానికి నీటిలో పట్టు, నీటిలో పట్టు అనువుగాని చోట అధికులమనరాదని ఇప్పుడు ఆ నీళ్లలోకి వెళ్ళింది గనక దీని శక్తి సరిపోదు. అదే గనక బయటికి వస్తే ఒక్కసారికి పాదమెత్తి కొట్టిందంటే అయిపోద్ది మకరి. కానీ నీళ్లలో ఉంది వచ్చిన బాధ అది. నీళ్లలో దానికి శక్తి ఎక్కువ, అది జలచరం గనక. ఇది భూచరం గనక శక్తి సరిపోవడం లేదు. లాగి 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 ఎట్లయినా బయటపడాలని ప్రయత్నం చేస్తూ ఉంది. క్షణ క్షణానికి బలహీనపడతా. మనం కూడా ఈ మాయ నుంచి భయపడే బయటపడాలంటాం, కానీ మన శక్తి చాలా తక్కువ, దాని శక్తి చాలా ఎక్కువ. వచ్చిన బాధ. ఆ శక్తి ఎవరిచ్చారు దానికంటే మనమే ఇచ్చాం, అనేక జన్మల్లో ఇచ్చాం. బాగా బలిసిపోయి ఉంది ఇప్పుడు అది. దాన్ని జయించేటువంటి పరిస్థితుల్లో మనం లేం. అదే జరుగుతుంది ఇక్కడ కూడా. కనుక గజేంద్రుడు పైకి రావాలి అనుకుంటాడు, ముసలి లోపలికి ఏడవాలనుకుంటుంది. మనం తరించాలి అనుకుంటాము, మాయ మనల్ని అంతరింపజేస్తూ ఉంటుంది. ఇది జీవన పోరాటం, ఇదే కరి మకరుల సంగ్రామం, ఇదే పోరాటం, ఇంకేం లేదు.
ఎంతెంతో ప్రయత్నం చేస్తున్నాడు, కుదరలేదు కుదరలేదు. అలా ఎంతకాలం గజేంద్రుడు పోరాడాడో తెలుసా మొసలితో? వెయ్యి సంవత్సరాలు భాగవతం ప్రకారం. అంటే వెయ్యి అనేటువంటిది మాత్రం మన శాస్త్రంలో సహస్ర శబ్దం అనంతం అని అర్థం. ఇప్పుడు విష్ణు సహస్రనామం చూడండి కదా, సహస్రం అంటే ఆ వెయ్యేనా భగవంతుడి పేరులో? నన్ను రాసిమంటే మీ పదివేలు రాసిస్తా. ఏ పేరు ఆయనది కాదు, ఫ్యాను అది కూడా ఆయన పేరే. ఏ నామరూపాలైన పరమేశ్వరుడే కదా, ఆయన కానిది ఏముంది కనుక. దేర్ఫోర్ సహస్ర అంటే అనంతమని సాయినాచార్యుల వారు వేదభాష్యం. కాబట్టి అసంఖ్యాకమైనటువంటి జన్మలు, ఒక్క జన్మ కాదు, అన్ని జన్మల్లో ఈ విధంగానే పోరాడుతూ వచ్చాం. సమాహ సహస్రం వ్యగమన్ వ్యాసభారతంలో, వ్యాస భాగవతంలో. సమాహ అంటే సంవత్సరాలు, సహస్ర అంటే సహస్రం, సమాహ సహస్రం వ్యగమన్ అంటే వెయ్యి సంవత్సరాలు ఆ కరి మకరల యొక్క పోరాటం నడిచిందని. ఈ గజేంద్రుని విడిచి విడిచిపెట్టలేదు మొసలి. అంటే వెయ్యి సంవత్సరాలు పట్టినా లాగుతూనే ఉండిందని అర్థం. దానికి విశ్రాంతి కూడా అవసరం లేదు మాయకి, ఎంతకాలమైనా లాగగలదు. ఒక్కసారి దానికి దొరకకుండా ఉండాలి అంతేగాని దొరికిన తర్వాత బయటపడడం మాత్రం కష్టం. పాపం లాగుతూ లాగుతూ బాధపడతా ఉంటే ఇంతవరకు తొండాలో నీళ్లు తీసుకొని చల్లుకుంటా గలగలా గలగలా అన్నారు కదా. అప్పుడు మదర్ అన్నదట పిల్లల్ని ఇటు చూసి, పిల్లలకు అర్థం కాదు, వాళ్ళు అదే అదే విషయం అక్కడికి వస్తే కానీ అర్థం కాదు, అదేదో ముందే అర్థమైతే బెటర్. వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఏయ్ గుణల్లరా, మీ నాన్న అంత శక్తి కలిగిన వాడు కదా, ఆయన వల్లనే కాలే, మీ వల్ల వద్దే నా వల్ల వద్దే, అందువల్ల ముందు మనం వెళ్ళి ఇంకేం వచ్చే పరిస్థితి లేదు, కానీ క్షణ క్షణానికి మీ నాన్న బలహీనమైపోతూ ఉన్నాడు, అదేమో ఆ మొసలి చాలా బలిష్టమైపోతూ ఉంది, అది విజృంభించి లాగుతూ ఉంది ఇతన్ని, ఇతను కొద్దిగా ఏది ఒక అడుగు ఇట్లంటే అది నాలుగు అడుగులు లాగుతూ ఉంది, ఏం చేయాలని అర్థం కావడం లేదు. కాబట్టి మనం ఇక్కడ ఉండి ఏ దుర్మరణాన్ని చూడడం కన్నా అక్కడికి వెళ్ళి ఎన్ని ఎఫ్డీలు ఉన్నాయో అన్నీ చూసుకోవడం మంచిది. ఎవరెవరి పేరిట ఎన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయో అవన్నీ మనం చూసేసుకొని ఎక్కడెక్కడ షేర్లు పెట్టాడు, ఎవరెవరి పేర్లు పెట్టాడు, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి ముందు అవన్నీ చూసుకోవడం మంచిది. ఎందుకని ఈయన తిరిగి వచ్చేదేం లేదు.
అప్పుడు అనుకుంటాడట, పోతా ఉండరా పోతా ఉండరా, ఉండండి అని అనడానికి కూడా శక్తి లేదు పాపం. ఇది లాక్కోవడమే సరిపోయి, ఇక్కడ లాక్కోవడం పీక్కోవడం దాన్ని సంసారం అంటారు. మన వాళ్ళు అంటుంటారు ఎంతకాలం ఈ లాక్కోవడం పీక్కోవడం అని. ఆ లాక్కోవడం ఇదిగో ఈ ముసలే, పీక్కోవడం ఏందో తెలుసా, వాళ్ళు పోతా ఉండారు. ఇప్పుడు ఇది తల్లి గర్భంలో నుంచి ఉంది ఈ బాధ. ఇప్పుడు తల్లి గర్భంలో కూడా మీకు కపిల గీతలో కూడా నేను చెప్పాను, బిడ్డ ఎంత దుఃఖపడతా ఉండాడు అని కాదు. ఇప్పుడు ఇప్పుడు అదే పురా పరజనస్యార్థే కృతం కర్మ శుభాశుభం ఏకాకీ తేన దహ్యామి గతాస్తే ఫలభాగినః. చూడండి, తే గతాహ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎవరు వాళ్ళు? పూర్వం ఎవరి కోసమైతే నేను చేయరాని పనులు చేశానో, పడరాని పాట్లు పడ్డానో, శుభాశుభ కర్మలు చేశానో, నేనేం ధర్మబద్ధంగా ఆచరణ నేను ఆర్జించానని చెప్పడం లేదు, అన్యాయార్జితం కూడా జరిగింది. ఎవరి కోసం? సంసారం కోసం చేయకూడని పనులన్నీ చేశాను. పురా పరజనస్య అర్థే, పరజనస్య ప్రయోజనార్థం, పురా పూర్వం ప్రాక్ అనేక జన్మల్లో చేయకూడని పనులన్నీ చేశాను వాళ్ళ కోసం, వాళ్ళని సుఖపెట్టాలని. కానీ ఆ సుఖపడ్డ వాళ్ళు, నా కష్టాన్ని అనుభవించినటువంటి వాళ్ళు అందరూ కూడాను తే గతాహ వెళ్ళిపోయారు. ఫలాన్ని అనుభవించిన వాళ్ళేమో వెళ్ళిపోయారు. ఏకాకీ తేన దహ్యామి. చూడు, ఆ తల్లి గర్భంలో నేను ఒక్కడే ఈ మలమూత్రాల మధ్య పడి అల్లాడుతూ ఉన్న నీ దుర్గంధ భూయిష్టమైనటువంటి మలిన కోపంలో పడి వాళ్ళు ఎటుపోయినారో తెలియదు. అట్లాగే ఇక్కడ కూడాను ఈ మకరి లాగుతూ ఉంటే నేనొక్కడే కష్టపడుతున్నాను. కానీ ఇంతకాలం ఎవరినైతే సుఖపెట్టానో, ఈ మకరి పట్టుకోక ముందు కూడాను ఎవరినైతే ఆనంద పెట్టానో వాళ్ళందరూ గతాస్తే ఫలభాగిన అదిగో పోతా ఉండారు ఎఫ్డీలు చూసుకోవడానికి. నా పరిస్థితి ఎట్లా ఉంది కనుక ఇక్కడి నుంచే బయటపడితే నా జీవితాన్ని నేను చూసుకుంటానని పోరాడుతానే ఉండాడు. జరగడం లేదు, ఏ ముందుకు వెళ్ళడం లేదు వ్యవహారం. సుఖాలు అందరూ పంచుకుంటారు, ఎవరైనా పంచుకుంటారు. దుఃఖాలంటారా, అవి రాకుండా ఉండాలి కానీ ఎవ్వరు పంచుకోరు. వాస్తవం చెప్తాను. ఒకవేళ పంచుకున్నట్టు ఉండినా లిప్ సింపతి తప్ప పంచుకునే ప్రశ్నే లేదు. ఎందుకని? పంచుకోవడానికి కూడా అవకాశం లేదు. దుఃఖాలు అనేక విధాలుగా వస్తాయి. గతంలో చేసినటువంటి పాప ఫలితాలు అనేక విధాలుగా వస్తాయి. ఇప్పుడు రోగ రూపంలో వచ్చిందనుకోండి, వ్యాధి రూపంలో ఎవరు పంచుకుంటారు? ఎవరు పంచుకుంటారు చెప్పండి? ఓ భయంకరమైనటువంటి వ్యాధి, విపరీతమైనటువంటి నొప్పి, భరించలేడు, కష్టపడతా ఉంటాడు. ఏం చేయగలరు మీరు చెప్పండి? మనమంతా ఏం చేయగలం? కావలసిన వాళ్ళమే కావచ్చు, అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్ అడ్మిట్ చేయగలం.
కావాల్సిన మెడికల్ ఎయిడ్ ఏదో ఇవ్వగలం, మంచి డాక్టర్ గారిని మాట్లాడి ఆయనకి ఏర్పాటు చేయగలం, అతని బాధను ఏమైనా పంచుకుంటామని. But he will have to be in his painful bed all alone. ఒంటరిగా పడుకొని ఉండాలనా, లేక మనం ఏమైనా కలిసి ఆ బాధని పంచుకుంటూ పడుకునే అవకాశం ఉందే? ఏమి లేదు. అంతే ఈ ప్రపంచంలో సుఖాలైతే పంచుకోగలరు కానీ దుఃఖాలు ఎవరు పంచుకోలేరు. ఎవరి దుఃఖాన్ని వాళ్లే అనుభవించాలి. సంస్కారం గనక కలిసి వస్తే ఆ దుఃఖమయమైనటువంటి సన్నివేశాల్లో దుఃఖాన్ని తగ్గించే శక్తి ఒక్క దీనదయాళుడైన భగవంతునికి ఉంది తప్ప ఇంకొకరికి లేనే లేదు ఈ ప్రపంచం. కాబట్టి ఎవరు దిక్కు? ఇదిగో ఈయనొక్కడే దిక్కు. శ్రీరామ రక్ష సర్వ జగద్ రక్ష. అది భగవంతుడు ఒక్కడే దిక్కు, మనల్ని కాపాడేటువంటి వాడు ఆయన ఒక్కడే. అట్లాంటి వాడిని వదిలిపెట్టి ఈ ప్రపంచాన్ని పట్టుకొని తిరుగు.